29/9/24 వరల్డ్లోనే ఈ పాప చాలా ఓవర్ యాక్షన్ పాప. ఒక్కతూరు చూడండి.
అది పో.
సెల్లు తాపో, సెల్లు తా తా, సెల్లు తా. నంబర్ 1 ఓవర్ యాక్షన్. కీస్ తా, కీస్ తా. రిమోట్ తా, రిమోట్. Third over action. Specs తా.
తప్పకుండా.
Fourth double over action.
పెట్టు, ఓవర్ యాక్షన్ పెట్టాలి.
ఈ డబల్ ఓవర్ యాక్షన్కి ఈ పాప గిఫ్ట్ వచ్చి స్పెట్స్
మీ తాత గిఫ్ట్ మీరు అన్ని పెట్టుకుంటున్నారు కాదు.
పెడుతున్నా.
పక్కకి వేసుకుందా పాప?
అట్లే ఉండు సార్.
అట్లే ఉంటా. ఈ ఓవర్ యాక్షన్ చేసినందుకు ఈ పాపకి ఈ స్పెట్స్ గిఫ్ట్ ఇస్తున్నా. Okay, wish you all the best. Tata ఇప్పుడు టాటా.
బాయ్ చెప్పా.
టాటా చెప్పు.
బొమ్మ ఏమంటుంది? బొమ్మ ఏమంటుంది? బొమ్మ ఏమంటుంది?
బాయ్ చెప్పు, టాటా చెప్పు.
ఆవిది ఆవు, ఆవు, ఆవు. బొమ్మ ఏమంటుంది? బొమ్మ టాటా చెప్పు. Okay, wish you all the best.
Bye చెప్పు.
ఇట్లు KAYAGURA LAKSHMI PRASAD, 9849541447.
అట్లే ఉండు, తాతకాలు చూడు, ఫోటో తీస్తాను తాత.
పడిపోలేదు అని.
బాయ్ ఇస్తానా? తాతకాలు చూడు, తాతకాలు. చూడండి
నువ్వు కిందికి పోయొచ్చు.
ఇట్లా.
చూడు,
ఇట్లా ఇట్లా గుర్తులేదు.
చూడమో ఎక్కువ అని పిలుస్తాను చూడు మామ అని. సోనా నిన్నే అరుస్తాను. మా అంటుందా నన్ను? పిన్ని అనేకి రాదు, మిమ్మి అంటది.
ఈ పాప పేరు
నేను ఇంకా
షైనీ. ఈ ఓవర్ యాక్షన్ పాప పేరు షైనీ.
మళ్ళా పెట్టుకుంటుంది. ఏమో అంత ఇది.
అబ్బా, పెట్టుకున్నావా?
ఏమ్మా?
మళ్ళా పెట్టుకో.
నాకు పెట్టు మా స్పెట్స్, నాకు పెట్టు.
తాతకాన్ని పెట్ట, అద్దాలు తాతకు పెట్టు.
నాకు పెట్టు మా స్పెట్స్.
లేచి పెట్టాలా, కన్నలే పొడిచావు.
పైకి లే, పైకి లే.
ఇట్లా పెట్టు, పెట్టు.
పైకి లే.
పట్టుకో, రెండు అట్లా పట్టుకో.
నాకు పెట్టు. రెండు చేతులు పెట్టు.
పెట్టు.
పెట్టు, పెట్టు మా, పెట్టు.
అల్లాడి అల్లాడిస్తాను.
పెట్టు. ఓ, కరెక్ట్ పెట్టా. నువ్వు పెట్టు, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. Very good. అక్కడ చూడు, సీ that.
ముక్కు మీద నిలబడదు. ఒకలాడి గుడ్లు గుడ్లు చూస్తాను అట్లే.
ఆహా, హాయ్.
టాటా చెప్పు. కొడతామని, కొడతామని, కొడతామని.
షైనీ.
దెబ్బలు దెబ్బలు.
దెబ్బ, దెబ్బ.
షైనీ. Flying kiss.
Flying kiss, flying kiss. Shake hand నాకు.
ఆశయ్యి.
ఆచి.
Shake hand,
మబ్బు కనపడలేదు.
shake hand.
కనపడతాడే.
వా.
ఎడం చేయా.
ఆశయ్యి ఇలా.
బొమ్మ ఏమంటుంది? బొమ్మ.
అది మాత్రం.
మర్చిపోదు.
ఆవు, ఆవు.
మా అంటుంది.
ఆవు ఏమంటుంది?
ఇట్లా ఇట్లా.
కట్ చేసి.